M NEWS కి స్వాగతం. మండపేట వైసీపీ కార్యాలయంలో జరిగిన మీడియా సమావేశంలో ఎమ్మెల్సీ తోట త్రిమూర్తులు తమ నాయకులు వేగుళ్ల పట్టాభిరామయ్య చౌదరి, రెడ్డి రాజబాబు తదితరులతో కలిసి మీడియా సమావేశంలో మాట్లాడుతూ టీడీపీ మాజీ హోంమంత్రి చినరాజప్ప మండపేటలో మాట్లాడుతూ తనను కాపులకు ఏం చేశానో చెప్పమంటూ అర్థరహితమని మంత్రిగా చినరాజప్ప కాపులకు ఏం చేశారో చెప్పాలన్నారు. అలాగే ఈ నెల 24న బుధవారం నాడు మండపేట వైసిపి ఎమ్మెల్యే అభ్యర్థిగా తాను నామినేషన్ వేస్తున్నారని నాయకులు కార్యకర్తలు ఈ కార్యక్రమంలో జయప్రదం చేయాలని కోరారు.
కాపు కాసే ఆ పార్టీ కాపు కాసేటువంటి కాపోడిగా నువ్వు ఆనాడు 2014లో హోంమంత్రిగా, అదేవిధంగా డిప్యూటీ సీఎంగా పదవి చేసావు. కాపులకు నువ్వేం చేసావు నన్ను అడగటం వల్ల అసలు సిగ్గా ఉందా మీకు? ఒక అధికారం, ఒక ఎమ్మెల్యేగా ఎంతవరకు చేస్తాం? మా పరిధిలో ఉండేటువంటి వరకు మేము పనులు చేయించడానికి సరిపోతాం తప్పితే పనిచేసే అధికారం నాకు ఉండదు. పనులు చేయించడానికి అధికారులతోటి లేకపోతే పార్టీలో ఉండేటువంటి లీడర్స్ తోటి మాట్లాడి పని చేయించగలుగుతాం ప్రభుత్వంతో. అంతేగాని పనిచేసే అధికారం మంత్రికి ఉంటుంది అనేటువంటి జ్ఞానం కూడా లేకుండా మాట్లాడటం అంటే మేమందరం సిగ్గుపడాలి. నువ్వు మాట్లాడి నేనేం పని చేశానని చెప్పు, నేనేం చేశానని చెప్పే ముందు నువ్వు డిప్యూటీ సీఎంకి ఏం చేసావు, ఈ రాష్ట్రానికే కాపుల కోటా నుంచి ఉప ముఖ్యమంత్రిగా నువ్వేం చేసావు అనేటువంటిది ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి కాపోడికి తెలుసు, మొలతాడు కట్టుకున్నటువంటి ప్రతి కాపోడికి తెలుసు ఆ విషయం. నేనేదో ఈ రాష్ట్రంలో కాపులను ఉద్ధరించానని ఏం చెప్పలేదు. నేనేమి కాపు సంఘానికి ఏమీ నాయకుడిని కాదు. నేను ఒక శాసనసభ్యుడిగా నేను పుట్టినటువంటి కులంలో కులస్తుల్ని గౌరవ పార్టీల మీద ఉండేటువంటి ఇష్టంతో ఎవరే పార్టీకి ఓటేసినా ఎవరికి ఇబ్బంది లేదు. మీటింగ్లకు పెట్టుకునేటప్పుడు ఫలానా కులం ఈ పార్టీ, ఫలానా కులం తెలుగుదేశం పార్టీ చర్చి ప్రజల మీటింగ్, తెలుగుదేశం పార్టీ కాపుల మీటింగ్, అంటే పార్టీల పేరుతో కులాలను నిలదీయటం అనేటువంటి దాన్ని ఖచ్చితంగా నా పరంగా దీన్ని ఖండిస్తున్నాను. ఎందుకంటే కులం అనేటువంటిది జన్మతహా వచ్చింది మనిషికి. పార్టీలు అనేటువంటి మన అవసరాల కోసం వస్తుంటాయి పోతుంటాయి. ఇప్పుడు కమ్మోళ్ళందరూ తెలుగుదేశం పార్టీలోనే లేరు, కాపులందరూ ఇంకొకళ్ళతోటి లేరు, లేకపోతే ఇంకొకళ్ళు రెడ్లందరూ వేరే పార్టీలో లేరు. ఎవరికి అనుకూలంగా ఉండేటువంటి పరిస్థితులు అక్కడ ఉండే రాజకీయ పరిణామాలు, రాజకీయ పరిస్థితులు, పోటీ చేసే వ్యక్తులు, వీళ్ళందరినీ దృష్టిలో పెట్టుకుని కానీ పార్టీ పేరుతోటి కులాలను విడదీయటం అనేటువంటిది కొంచెం బాధ కలిగేటువంటి విషయం. సరే, ఎవరో విజ్ఞత వాళ్ళదే, వాళ్ళ యొక్క ఆలోచన వాళ్ళదే, దాన్ని మనం ఏమనలేం. ఆ మీటింగ్కి వచ్చినటువంటి మాజీ హోంమంత్రి, మాజీ డిప్యూటీ సీఎం గారు కొన్ని వ్యాఖ్యలు చేస్తూ నా గురించి మాట్లాడినటువంటి విషయాలకి మీకు వివరణ చెప్పాలనేటువంటి నిన్నే పెట్టాలని నాకు అవకాశం లేక ఈరోజు చేస్తున్నాను. రాజప్ప గారు, మీరు మాట్లాడుతూ తోట త్రిమూర్తులు కాపులకు చేసింది ఏమీ లేదనేటువంటిది మీరు గర్జిస్తూ మాట్లాడారు. నేను కాపులకి ఏదో చేశాననేటువంటిది నేను చెప్పలేదే. సిగ్గు లేకుండా నువ్వు కాపులకి. రేపు 24వ తారీఖు ఉదయం 10:40 నిమిషాలకి నామినేషన్ దాఖలు చేస్తున్నాను. మరి ఇక్కడ MANDAPETA మన ఆఫీసు నుండి, వైఎస్ఆర్ పార్టీ ఆఫీస్ నుంచి బయలుదేరి ఇలాగా మెయిన్ రోడ్డు మీదుగా కాలినడకన వెళ్ళి నామినేషన్ దాఖలు చేయడం అనేటువంటి జరుగుతుంది. ఈ నామినేషన్ దాఖలు చేసేటువంటి కార్యక్రమానికి నియోజకవర్గంలో ఉన్నటువంటి వైఎస్ఆర్ పార్టీ అభిమానులు, మరి మిత్రులు, శ్రేయోభిలాషులు అందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొవాల్సిందిగా స్వయంగా నేను అందరినీ కూడా ఆహ్వానిస్తున్నాను.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం M NEWS ని సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.